కొద్దిసేపటి క్రితమే నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక ఒక్కసారిగా నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారిని చూసిన వసుంధరాదేవి గారు మాత్రం షాక్ అవుతున్నారు. ఎందుకంటే తను రాజకీయ పరంగా ఎంతో బిజీగా ఉండే చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా బాలకృష్ణ గారి ఇంటికి రాగానే ఇక తనను చూసి ఎంతో షాక్ అవుతూ కన్నీరు పెట్టుకుంటున్న నందమూరి బాలకృష్ణ గారు. ఇక బాలకృష్ణ గారు కూడా తను షూటింగ్ పరంగా ఎప్పటికీ బిజీగానే ఉంటారు. ఇక తన ఇంటికి వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారిని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఆనందంతో కన్నీరు పెట్టుకుంటున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక వాళ్ళు ఒక ఒక దగ్గర ఉండి ఇక ఒకరికి సంబంధించిన విషయాలు ఒకరు మాట్లాడుకుంటూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక వసుంధరాదేవి గారు మాత్రం ఇక నారా చంద్రబాబు నాయుడు గారిని చూసి తను మాత్రం ఎంతో ఆనందపడుతూ ఇక తనను ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఇక తనకు కావాల్సినవి చూసుకుంటున్నట్టు తెలుస్తుంది. అయితే మరి ఇక నందమూరి బాలకృష్ణ గారు ఇటు షూటింగ్ పరంగా తను బిజీగానే ఉంటారు. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తను రాజకీయ పరంగా ఎప్పటికీ బిజీగానే ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఒక దగ్గర ఉండి వాళ్ళ సొంత విషయాలు మాట్లాడుకుంటే వింటుంటే చాలా ఆనందంగా ఉంది అంటూ వాళ్ళను చూసుకుంటూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్న వసుంధరాదేవి గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.